ప్రజల గొడవలను తన గొడవగా స్వీకరించి నా గొడవ పేరిట అనేకమైనటువంటి కవితలు రాసి ఐదు సంపుటాలుగా, మొదటి సంపుటి పంతొమ్మిది వందల యాభై మూడులో వెలువడింది. తర్వాత తర్వాత అరవై రెండు, అరవై మూడు అట్లా దాదాపు ఐదారు సంపుటాలుగా నా గొడవను రాశారు. మరి దాంట్లో ఏముంది? ప్రజల సమస్యలను, అన్యాయం ఎక్కడున్నా ఎదిరించాడు. అందుకేమన్నాడు? అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి అన్నాడు. అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి. అన్యాయాన్ని ఎదిరించినోడే నాకు ఆరాధ్యుడు అని చెప్పేసి ఎవ్వరు అన్యాయం చేసేటోడు ఏ స్థాయిలో ఉన్నా, అందుకే నిజాం నవాబు కూడా అన్యాయం చేశాడు తెలంగాణ ప్రజలకని నిరంకుశంగా పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలు జీవితాన్ని గడిపినటువంటి మహాకవి మన కాళోజీ నారాయణరావు. తర్వాత అందుకే మన కాళోజీని శ్రీశ్రీ ఒక మాట అన్నారు, ఫ్రాన్స్ కవి లూయి ఆరగాన్తో పోల్చారు. ఎందుకు అంటే ఫ్రాన్స్లో విప్లవం వచ్చినప్పుడు ప్ర-, అక్కడ ఉన్నటువంటి కవులంతా పారిపోయారట వేరే దేశాలకి. కానీ లూయి ఆరగాన్ ఒక్కరు మాత్రమే అక్కడ ఉండి తెగించి వాళ్ళ ప్రజల తరపున పోరాటం చేసినటువంటి కవి. అందు అట్లా మన, మన కాళోజీ కూడా తెలంగాణ ప్రజల తరపున పోరాడి నిజాం నవాబునే కాదు, తర్వాత ఒకసారి చెప్పాను నేను, ఇందిరాగాంధీని కూడా వదిలిపెట్టలేదు. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ ఎదిరించినటువంటి కవి మన కాలన్న. అందు ఇంకొక మాట ఏమన్నారంటే తను ఎవ్-, ఒక్కోసారి పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానికి, ఆ విధంగానే తన జీవితాన్ని గడిపాడు. అందుకే తనకు ఎలాంటి ఆస్తిపాస్తులు కూడా సంపాదించుకోలేదు తన జీవితంలో. తనకు ఎవరిని అడిగినా చెప్తారు, తనకు ఏం లేదు, ఒక బీరువా, బీరువాలో తెల్ల పేపర్లు, ఒక పెన్ను, ఒక సంచి, ఎక్కడి పోయినా అవే తన ఆస్తి. అలా ఉండేవాడు. అంత నిరాడంబరంగా ఉంటూ ఆస్తిపాస్తులు సంపాదించుకోకుండా చివరికి తను పంతొమ్మిది వందల రెండు వేల రెండులో చనిపోయినప్పుడు చ-, తను ముందే చెప్పాడు, నేను చనిపోయిన తర్వాత నా పార్థివ దేహాన్ని కాకతీయ వైద్య కళాశాలకు ఇవ్వండి, వాళ్ళకి పరిశోధనకు, మెడికల్ కాలేజీకి ఇస్తే వాళ్ళు పరిశోధన చేసుకుంటారు కదా. అట్లా అంటే తన చనిపోయిన తర్వాత కూడా తన శరీరం ఉపయోగపడాలి అని చెప్పేసి అలా తను ఏదైతే చెప్పాడో అదే ఆచరించినటువంటి మంచి ప్రజాకవి మన ఎవరు కాళోజీ నారాయణరావు గారు. మరి.